నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా నెన్నెల్ మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజావాణిలో చిత్తాపూర్ గ్రామానికి చెందిన రైతు జనార్దన్ ఐకేపీ ద్వారా ఏర్పాటు చేసిన మామిడి కొనుగోలు కేంద్రానికి మామిడి పంటను అమ్మారు. ఇలా దాదాపు 20 మంది రైతులు పంటను అమ్మారు. జనార్దన్ అనే రైతుకు దాదాపు లక్షన్నర డబ్బులు రావాలి. నెల గడిచిన ఐకేపీ సిబ్బంది అధికారులు డబ్బులు ఇవ్వడం లేదు. కొనుగోలు చేసే ముందు కిలోకు 35 ధర చేసి ఇప్పుడు మాత్రం కిలోకి 25 నుంచి 28 వరకు ఇస్తామంటున్నారు.
సార్ ఇప్పుడు మాకు
నువ్వు రాసి ఇప్పుడే చెప్తున్నావు కదా మాకు.
రాసిస్తాం సార్, రాసిస్తాం, రాసిస్తామని కాదు.
రాసి ఒక రాసి మేము మాట్లాడుతాం.
ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తే కూడా కదా 35 ఇస్తామని లాగే మాకు చెప్తలేరు.
మొత్తం మీరు ఎన్ని ఈయన ఎన్ని కొన్నారు, ఎన్ని టన్నులు?
4 టన్నుల 77,728 అవుతాయి.
ఎంత ఇచ్చిండు?
48 38.
1,10,540 40 రావాలి.
చేసిన మా రైతులందరూ చాలామంది ఇట్లా అమ్మింది. 3 టన్నుల సుమారు 30 టన్నుల వరకు అమ్ముడు జరిగింది కొనుగోలు. అది ఇక్కడ బెంగళూరు వేల వరకు ఇచ్చిండ్రు.
ఇంకా 1,10,000 చిల్లర రావాలి.
ఇంకా మిగతా వస్తలేదు. అంటే రేటు కాడ డిఫరెంట్ అయింది.
అంటే రేటు డిఫరెన్స్ అమౌంట్ ఇవ్వాలి వాళ్ళకు.
డిఫరెంట్ అయిన దాన్ని.
వాళ్ళకి చెప్పలేదా మరి ముందు?
ముందు 35 ఇస్తా అని చెప్పారు సార్.
అవును.
ఇప్పుడు మళ్ళీ అక్కడ మాకు ఇట్లా వాడు మోసం చేసిండు అది అని చెప్పి ఇప్పుడు మీకు 28 తోటి ఇస్తాం, ఏ గ్రేడ్ 30 తోటి ఇస్తాం అది అని చెప్పి ఇప్పుడు సతాయిస్తాం సార్ మళ్ళీ.
ఏ ఆఫీస్లో ఎంత టైం లేదు. టైం లేదు. నిన్న మండలం తయారై.
ఏ గ్రేడ్ కాదు, ఏ గ్రేడ్ బి గ్రేడ్ మాకు సంబంధం లేదు మేడం. మాకు 30 తోటి కట్టియండి. ఇప్పుడు మళ్ళీ వచ్చిన వాళ్ళు ఏ గ్రేడ్ గింత బి, మళ్ళీ బి గ్రేడ్ గింత అని చెప్పి మళ్ళీ వచ్చిన వాళ్ళ మాట మారి మీరు కొనేటప్పుడు చెప్పినా అందుకే మేము మాట్లాడేది. మీరు అక్కడ ఎంతగా మనం మీరు 100 అమ్ముకోరి, 50 70 అమ్ముకోరి, మాకు సంబంధం లేదు. 30 తోటి కట్టిస్తామని అది కూడా నెట్టే అని చెప్పి మీరు అన్నారు. మరి ఎంత టైం అయితే మేము ఈయనే ఉంటాం ఆఫీస్ కానీ. మరి మీరు తేలేదాకా మేము ఇంటికి పోం.
ఇక అతను చెప్పిండు కదా, అతను చెప్పినప్పుడు నేను అట్లా ఏం
तो दी दिनों जना दे दिनों दी ठीक खुड़ बस्ता हर बरंगाल फल गया आजकल गैस बुक।
మాది నెన్నెల మండలం చిత్తాపూర్ విలేజ్, రామడుగు జనార్దన్. వెలుగుల మామిడికాయ మేము 35 రూపాయలతోటి కాంటా చేసి ఇస్తాను వల్ల మేము మినిమం దాదాపు 4 బొలర్ల కాయ ఇచ్చినాము. ఇస్తే ఇప్పుడు వాళ్ళు ఏంది మాకు అక్కడ తక్కువ రేట్ ఇచ్చిండ్రు, మేము 28 కట్టిస్తాం అది ఇది అని చెప్పి ఇప్పుడు మాకు నెల రోజుల పొంటి మామూలు తిప్పుతారు. రేపు మా పని మాకు డబ్బులు ఇవ్వడం లేదు. ఇప్పుడు తీరా ఆఫీస్కి వచ్చి మేము ఆల్రెడీ మందు డబ్బా పట్టుకొని వచ్చినాం. వచ్చిన వాళ్ళే వాళ్ళు ఫోన్లు బిజీ బిజీ వాళ్ళే మాట్లాడుకుంటారు తప్ప మరి మాకు కరెక్ట్ క్లారిటీగా మాకు ఇంత ఇస్తామని మాకు క్లారిటీగా మాకు ఏం చెప్తలేరు. తీరా ఇప్పుడు ఫోన్ చేసేసరికి అత్తాము ఇప్పుడు వస్తానా, గంట వరకు వస్తా, గంటన్నర వరకు వస్తా అని చెప్పి అంటారు. మేము వచ్చి 2-3 గంటలు అవుతుంది. ఇక్కడ ఆఫీసులో వచ్చే వరకు ఎవరు లేరు. మా పరిస్థితి ఏంది ఇప్పుడు? మా 35 రూపాయలతో కట్టిస్తేనే తీసుకుంటామని చెప్పి మేము సిద్ధంగా ఉన్నాం. ఇవాళ ఏ టైం అయినా మంచి ఈయన మందు డబ్బాలు పట్టుకొని వచ్చి ఈయనే ఉన్నాం మేము. ఇవాళ నైట్ ఇక్కడ పడుకున్నా మంచిది. ఎట్లా మాకు డిక్లేర్ కానీ మాత్రం ఈ నుంచి పోము. నాకు అమౌంట్ వచ్చేసి 1,10,540 రూపాయలు రావాలి నాకు.
ఇప్పుడు ఎంత ఇచ్చింది ఇప్పుడు అది?
ఇచ్చిన అమౌంట్ పోను.
ఇంకెంత రావాలి?
1,10,540 రూపాయలు రావాలి ఇంకా నాకు. ఇంకా వీటి కోసం ఇప్పుడు వారం నుంచి మాకు 2 రోజుల తర్వాత అన్నారు. 2 రోజుల తర్వాత ఫోన్ చేస్తే ఎవరు రెస్పాండ్ కావట్లేదు. సీదా ఏడికి మేము మందు డబ్బా పట్టుకొని వచ్చినాం ఆఫీస్కు. వచ్చినా కానీ మాకు ఆఫీసులో ఎవరు లేరు ఇక్కడ. ఇక మా పరిస్థితి ఇది రైతులది.